పార్టీ అధ్యక్షులుగా వ్యవహరించాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదల్లే కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం మమ్మల్ని బాధిస్తున్నాయని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
సార్, ఆవిడ మీకన్నా మధ్యాహ్నమే మాట్లాడారు.
కొన్ని బాధ్యతలు అవును, కొన్ని అనకూడని విషయాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల్లో ఎలక్షన్లో దెబ్బ తగిలితే దాని మీద కూడా దారుణంగా వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు చేయమంటే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఏంటి శర్మ గారు అడగండి.
ఆ పోలవరం గురించి మీకన్నా ఆవిడ మధ్యాహ్నమే మాట్లాడారు. పోలవరం ఎత్తు తగ్గించడం మీద మీరు ఏదేదో మాట్లాడారో సేమ్ రిపిటేషన్ ఆవిడ మాట్లాడారు పొద్దున్నే.
అయితే ఏమంటారు దానికి?
అంటే చంద్రబాబు నాయుడు తిట్టడంలో కానీ బీజేపీని తిట్టడంలో మీకన్నా ఆవిడ స్పీడ్గానే ఉన్నారు. కాకపోతే ఆవిడ శత్రువు జగన్ కూడా ఒక శత్రువు కాబట్టి జగన్ కూడా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. కానీ మీరు జగన్ టార్గెట్, మీరు బీజేపీని అన్న ఒక మాట అన్నారా? ఏదో ఇప్పుడు వక్ఫ్ బిల్ విషయంలో బీజేపీ ఎన్ని తప్పులు చేసిందో అన్ని పార్టీలు తిడుతుంటే మీరు ఒక మాట మాట్లాడలేదు.
ఎందుకు మాట్లాడలేదు?
ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడామా? ఇవాళ బీజేపీకి వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు విషయంలో బీజేపీ పార్టీ తీసుకున్న స్టాండ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఓటు వేసిందా లేదా? రాజ్యసభలో మేము విప్పు జారీ చేశామా లేదా? చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫేక్ న్యూస్ రకరకాలుగా సోషల్ మీడియాలో చేస్తుంటే సరిపోతుందా? మేము ఈ వక్ఫ్ బిల్ విషయంలో మేము భారతీయ జనతా పార్టీ చేస్తున్నది తప్పు అని బహిరంగంగా చెప్పాం, విప్పు జారీ చేశాం, బహిరంగంగా ఓటు వేశాం. ఇక షర్మిలమ్మ గారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టింది పోలవరం గురించి అంటే, పోలవరం గురించి చంద్రబాబు నాయుడు గారిని తిట్టినంత మాత్రం చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలసీలో ఆమె బాధ్యత కదా? ఇవాళ ఏమి సంబంధం చెప్పండి నాకు అడుగుతా ఉన్నా. ఇవాళ ఆమె ఒక గురించి మాట్లాడమనండి, పోలవరం గురించి మాట్లాడమనండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు జరిగే విధంగాను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాల్సిన అవసరం ఉంది? కోర్టులో ఉన్నాయి కదా, తేల్చుకోవచ్చు కదా. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, అది ఇంకోటి కూడా అడుగుతున్నా, ఆమె నైతికతను కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఆమె ఫస్ట్ రీజనల్ ఫోర్స్ పెట్టింది అక్కడ, అక్కడ ఉండాలిగా, ఎందుకు వచ్చింది ఇక్కడికి? కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేరింది? కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరేమిటి? జగన్మోహన్ రెడ్డి గారిని 16 మాసాలు జైల్లో పెడితే ఆ పార్టీని కూడా దానిలో వెళ్ళిపోయింది. What is the morality అని అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు అప్పుడప్పుడు వచ్చి తిట్టినట్టుగా నటించడం వేరు. సింహభాగం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ లో సింహభాగం మోర్ దెన్ 50% షర్మిల గారు పాత్ర వహిస్తున్నారు. ఇది మాకు బాధాకరమైనటువంటి అంశం. మేము వక్ఫ్ బిల్ విషయంలో ఛాలెంజ్ చెప్తున్నా, we are against to the BJP. BJP చేస్తున్నది తప్పు. ముస్లిం వక్ఫ్ బిల్ మీద దాడి చేస్తున్నది, అది రాజ్యాంగం మీద దాడి చేస్తున్నది. మాకున్నటువంటి శక్తినంతా ఉపయోగించి ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ రాజీ పడే ప్రశ్నే లేదు. మాకు అసలు ద్వంద్వ వైఖరి అనేది ఉండదు. స్ట్రైట్గా ఉండడమే తప్ప ఒకటి లేనే లేదు. విప్పు జారీ చేశాం. సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారా మైనారిటీస్ కోసం?
మైనారిటీస్ కోసం మాట్లాడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకరు లేరనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఇదేగా షర్మిలమ్మ గారి యొక్క స్ట్రాటజీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఇబ్బంది పెట్టాలి అనేది. ఇవాళ పోలవరం గురించి నాకన్నా ముందే మాట్లాడొచ్చు, నాకన్నా ముందు మాట్లాడితే నాకు ఎక్కువ మార్కులు చేస్తారని నాకు అర్థం కాలా. ఉన్న విషయం చెప్తున్నా కదా నేను. ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ కాదు నేను చెప్పింది, ఇదే ఇలాంటి ప్రెస్ మీట్లో అనేక సందర్భాల్లో చెప్పా. 41.15K Chandrababu Naidu గారు అంగీకరించేశారు. శ్రీమద్ రమారమణ గోవిందో శటకోపం పెట్టేశాడు. ఆ రోజున ఏ విధంగా అయితే ప్రత్యేక హోదాని మంట కలిపాడో ఇవాళ పోలవరాన్ని కూడా మంట కలిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. 41.15కు మాత్రమే నీరు నిల్వ చేసే విధంగా కేంద్రం నిధులిస్తుంది, మిగతాది ఎగ్గొడుతుంది. స్పష్టంగా వాళ్ళు చెప్పేశారు. చెప్పమంటున్నా ఇవాళ ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, అడగండి. మీ అందరు ఇప్పుడు నన్ను అడిగారు కదా, అడగండి రేపు ఇద్దరు మంత్రుల్ని, తెలుగుదేశం మంత్రుల్ని, బీజేపీ మంత్రుల్ని, చంద్రబాబు నాయుడు గారిని అడగమనండి. ఈనాడిని, ఆంధ్రజ్యోతిని చెప్పమనండి దీనికి సమాధానం. ఒక స్టోరీ రాయమనండి నేను చెప్పిన దానికి, నేను చెప్పింది తప్పని. 41.15కు మాత్రమే పోలవరాన్ని కట్టడి చేసి 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల వరకు LA and RR ఇవ్వాల్సినటువంటి బాధ్యత నుంచి కేంద్ర ప్రభుత్వం తప్పుకుపోతుంది. దీనివల్ల రాష్ట్రం దెబ్బతినిపోతుంది. ఏదైతే విడిపోయిన ప్రభుత్వానికి, విడిపోయిన రాష్ట్రానికి పోలవరం అయినా దక్కుతుంది, విడిపోయిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అయినా దక్కుతుంది అని ఆశపడితే ప్రత్యేక హోదా కాకెత్తుకుపోయింది, ఇదేమో గద్దెత్తుకుపోతుంది. ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ వ్యవహారాలు చేస్తున్నాయంటే ఆయన ఇంట్రెస్టులు వేరు. వాళ్ళ అబ్బాయిని ఏదో ఒక విధంగా అధికారంలో కూర్చోబెట్టడానికి భారతీయ జనతా పార్టీ కావాలి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, ఇదే ధోరణితో వ్యవహరిస్తున్నారు. కాదని చెప్పమంటున్నా నేను. కాదు అని కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రుల్ని, మా మిత్రుడు రామానాయుడిని చెప్పమంటున్నా. పచ్చ చొక్కా వేసి దిగుతున్నాడు రోజు పోలవరం పోలవరం అని చెప్పమంటున్నా నేను. రేపు చెప్పమను. 41.15 కాదని మొన్న చెప్పాడు. కాదని ఆ ఇల్లు కాదు, కేంద్ర ప్రభుత్వం జలశక్తిని చెప్పమనండి. జలశక్తి వాళ్ళు కమిటీ గారు, ఎందుకంటే అయిపోయింది ఒడంబడిక, ముంచేశారు. గోదావరిలో పోలవరాన్ని ముంచేశారు ఒకటి. రెండోది, షర్మిలమ్మ గారు వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రయోగించేటటువంటి డైవర్షన్ పాలిటిక్స్లో అంతర్భాగమైపోయినటువంటి దుస్థితి చూసి బాధపడవలసిన పరిస్థితి ఏర్పడుతుందనేది మా భావన. ఎక్కడ సందు దొరికితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటం. ఎస్, మీకు డిస్ప్యూట్స్ ఉన్నాయి, గో హెడ్, ఇన్ కోర్టులో ఉన్నారు కదా, కోర్టులు తేల్చుకోండి. రోజు మైకి ముందు ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా డ్యామేజ్ చేయాలి, చంద్రబాబుని ఏ విధంగా పైకి తీసుకురావాలి. ఆమె కాంగ్రెస్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి ఉన్నతి కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పతనాన్ని కోరుకునే పరిస్థితి చేస్తున్నారనేది స్పష్టమైనటువంటి నా ఆరోపణ. మీరు సాక్ష్యాలు ఎదుర్కోండి, దొరకకపోతే నన్ను అడగండి.
ఆ భాష ఉపయోగించారు.
అంటే శర్మాజీ అంటే ఒప్పుకున్నాడుగా, 41.15కి కట్టుబడి అంతవరకు అయిపోయిందని ఒప్పుకున్నాడా? ఒప్పుకుని మేం కాను అంటున్నాడా? ఏమిటిది నాకు మేం కాను, నువ్వు ఉన్నావుగా సరి చేయి, మేం కాణం కాదు, మేము కాణం అని అంటున్నావు నువ్వు సరి చేయి, ఉన్నావుగా, సీట్లో కూర్చున్నావుగా, చక్రం తిప్పుతున్నారుగా,
మీ హయాంలో ఒప్పందం జరిగింది సెంటర్తో వాళ్ళ
చక్రం నో not at all. నేను ఇప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తున్నా, నాకు కొన్ని విషయాలు చాలా క్లియర్గా తెలుసు. 41.15 ఒక స్టేజ్, 45.72 రెండో స్టేజ్. 41.15కి 45.72కి రెండింటికి కూడా నిధులు ఇవ్వాల్సిందే అని మేము చాలా స్పష్టంగా చెప్పాము, అంగీకరించారు. చంద్రబాబు వచ్చాడు, 41.15కి క్లియర్ చేశాడు. ఇదిగో దీనిలో చాలా క్లియర్గా ఉంది. Balance central grant for the project limit to 1200 157.53 crores. Ramanaidu ఎన్నిసార్లు చెప్తే ఏం ఉపయోగం చెప్పు, నాకు అర్థం కాలా. పోనీ రామానాయుడు చెప్తే కాసేపు ఒప్పుకుందాం, మేము కాణం అంటున్నాడు. మీరు అధికారంలో ఉన్నారుగా, అంటే ప్రత్యేక హోదా కూడా మేమే కాణమా పోవడానికి?
చెప్పారు కదా గతంలో ఆ మాట.
ఎవరు?
మీరు పట్టించుకోలేదు 5 ఏళ్ళు ప్రత్యేక హోదా గురించి, మాకు మెజారిటీ లేదని వదిలేశారు.
అది వేరే రెండో అంశం శర్మాజీ. ఇప్పుడు ప్రత్యేక హోదాని దించేసింది ఎవరు? చంద్రబాబు మేమా? చెప్పు నాకు. మేము మళ్ళీ రేపు 45.75కి మేము అధికారంలోకి వచ్చామనుకోండి, రమ్మన్నా రాకుండా పోద్దేమో. ఒకసారి దించేసిన తర్వాత దించేశాడుగా, ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు డైలాగు? ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజ్ చాలా గొప్పది అన్నాడా అనలేదా? మీ పేపర్లో రాయలా హెడ్డింగ్ పెట్టి అన్ని పేపర్లో? తర్వాత మళ్ళా ఆ మోడీతో తగాదరంగానే ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా కావాలని కూరగాయలు దండలేసి మళ్ళీ కూర్చున్నాడు ఇక్కడ. ఎందుకు ఈ డ్రామాలు నాకు అర్థం కాలేదు. ఇవాళ నేను చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా పత్రికాముఖంగా, 41.15కి కుదించేశారు, చేతులు ఎత్తేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. అంగీకరించకపోతే కేంద్ర ప్రభుత్వం జలశక్తి నుంచి ఒక నోటు రిలీజ్ చేయమనండి. ఇది అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం కదా ఇక్కడ మన రాష్ట్రానికి. పోలవరం ప్రాజెక్టు లేదండి, మేము 41.15కి పరిమితంగా లేము, కేంద్ర ప్రభుత్వం 45.72 వరకు కూడా మేము నిధులు ఇస్తామని చెప్పమని ఒక మాట అయిపోయా. పొరపాటు అయిపోయిందండి, మా తప్పు అయిపోయిందండి, మేము పొరపాటుని అర్థం చేసుకోలేదు రామానాయుడు గారు, పొరపాటుని అర్థం చేసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి తప్పుకుంటాం. చెప్పనండి, రేపు చెప్పనండి, మీరు వెళ్ళినప్పుడు అడగండి.